వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల్లో అగ్నిమాపక వారోత్సవాలు జరిగాయి. ఇందులో భాగంగా గ్యాస్ సిలిండర్ల కారణంగా జరిగే ప్రమాదాలపై ఫైర్ సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పించారు. పట్టణంలోని రోటరీపురంలో అగ్నిమాపక అధికారి సునీల్ కుమార్ గృహిణులకు పలు సూచనలు చేశారు. ముఖ్యంగా అగ్గిపెట్టెలు, లైటర్లు, వంట గ్యాస్ వల్ల జరిగే ప్రమాదాలతో పాటు ఇంట్లోని టీవీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, ఏసీలు, రైస్ కుక్కర్లను వినియోగించని సమయంలో విద్యుత్ కనెక్షన్ నుంచి వాటిని తొలగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఫైర్ సిబ్బంది పాల్గొన్నారు.
చూడండి, గమనించండి, సిలిండర్ ఉంది. సిలిండర్కు వెంటనే మంట రావట్లేదు. కొంత దూరం గ్యాస్ అనేది, కొంత రూపం లిక్విడ్ అనేది పోతుంది, గ్యాస్ రూపంలోకి మారుతుంది. గ్యాస్ రూపంలోకి మారిన తర్వాత మండుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి? దీనికి ఫస్ట్ ఫ్యూయల్ సప్లైని కట్ చేయాలి. ఎలా కట్ చేస్తాము? ఇక్కడ నాజిల్ ఉంది కదా, ఆ నాజిల్ జస్ట్ అటు ప్రెస్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ లీక్ అవుతూనే ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి? రెగ్యులేటర్ను ఆఫ్ చేయాలి. వెంటనే కాదు, రెగ్యులేటర్ను కూడా ఆఫ్ చేయాలి. ఎప్పుడైతే రెగ్యులేటర్ను ఆఫ్ చేయమో ఏమవుతుంది? ఎక్కువ మొత్తంలో రిలీజ్ అయిపోయి మొత్తం అక్కడే అక్యుములేట్ అవుతుంది. అప్పుడు పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కంట్రోల్గా బర్న్ అయినంత వరకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒకేసారి రిలీజ్ అయిన తర్వాత ఒకేసారి బర్న్ అయినప్పుడు మాత్రమే ఉంటుంది. అలాగే సిలిండర్లను వేడి తగిలే ప్రదేశంలో, ఎండలో లాంటి ప్రదేశాల్లో ఉంచకూడదు. కొన్ని కొన్నిసార్లు పేలే అవకాశం కూడా ఉంటుంది. అయిపోయిన తర్వాత లీక్ అవుతుంటుంది గ్యాస్, ఖచ్చితంగా ఆఫ్ చేయాలి. గ్యాస్ లీక్ కాకుండా
ఆ అక్కకి ఆ బకెట్.
అంతే. తీసేసి ఇప్పుడు ఆఫ్ చేయాలి ఖచ్చితంగా. గ్యాస్ పోకుండా.
అక్క, ఇది మేలని కాదు.
మంట ఇక్కడ నుంచి బయటికి గ్యాస్ వస్తుంది, ఇక్కడ మండుతుంది. ఫస్ట్ మనం ఏం చేయాలి? మంటను ఆఫ్ చేయాలి. మంట ఏ విధంగా ఆఫ్ చేయాలి? ఏలు పెట్టి జస్ట్ దానికి అడ్డం పెట్టాలి. ఇప్పుడు గ్యాస్ లీక్ అవుతుంది కదా, వెంటనే రెగ్యులేటర్లో ఆఫ్ చేయాలి. అంతే, రెండే చేయాలి. తగలదు, ఇక్కడ వస్తుంది మంట. కాబట్టి మనం ఏం చేయాలా? ఇక్కడ ఏలు పెట్టి అడ్డు పెట్టి ఆపేయచ్చు. ఆఫ్ పెట్టండి ఆడ, అంతే అయిపోయింది కదా. మళ్ళీ రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి. రెండు చేయాలి. మంట ఇలా గ్యాస్ వస్తుంది అనుకోండి, మనం వేలుతో ఆపడానికి కొందరికి ఇబ్బంది అయింది అనుకోండి, తడిపిన గుడ్డ అటు అంటాం. అన్న తర్వాత గ్యాస్ లీక్ అవుతూ ఉంటుంది. గ్యాస్ లీక్ అవుతుంటే దాన్ని రాకుండా ఆఫ్ చేయాలి. రెండు చేయాలి. గ్యాస్ లీక్ అయినప్పుడు ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా గ్యాస్ ఉండే ప్రదేశంలో గాలి వెలుతురు సరిగా జరిగే విధంగా ఉండేటట్టు చూడాలి. అప్పుడే గ్యాస్ లీక్ అయిన గ్యాస్ బయటకు పోతుంది. ఒకే చోట అక్యుములేట్ కాదు. ఒకేసారి అక్యుములేట్ అయితే ఏముంటుంది? ఒకేసారి బర్న్ అయితే ఎక్కువ మొత్తంలో హీట్ లైట్ రిలీజ్ అవుతుంది. కాబట్టి మనకు ప్రాపర్టీ కానీ లేకపోతే మనుషులకు కానీ ఏదైనా హాని కలగచ్చు, ప్రాపర్టీ అయితే డ్యామేజ్ కావచ్చు.
అవుతుంది కాబట్టి ప్రాబ్లం అవుతుంది. కంట్రోల్గా బర్న్ అయినప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మనం ఎప్పుడైనా కానీ అంటుకునింది అనుకోండి రెగ్యులేటర్ దగ్గర, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తక్కువ మొత్తంలోనే గ్యాస్ వస్తుంది. ఆ గ్యాస్ను చేత్తో ఇలా పుష్ చేస్తే ఆగిపోతుంది, ఆ మంట ఆరిపోతుంది. తర్వాత రెగ్యులర్ రెగ్యులేటర్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అదే చేయాలి మనం. ఎక్కువ మొత్తంలో ఉన్నప్పుడు మాత్రమే ప్రమాదకరము, తక్కువ మొత్తంలో ఉన్నప్పుడు ఎటువంటి ప్రమాదకరం ఉండదు.
అర్ధ గంట గంటకు చూసుకొని గాబరా గాబరాగా వెళ్ళి వెళ్ళి మన ఏదైనా ఎలక్ట్రికల్ స్విచ్ కానీ లేకపోతే లైటర్తో మనం ఆన్ చేస్తే ఏమవుతుంది, అప్పటికే మొత్తం ఆ రూమ్ అంతా గ్యాస్ అంతా మొత్తం స్ప్రెడ్ అయి ఉంటుంది అనమాట. ఏమవుతుంది, ఒకసారిగా బ్లాస్ట్ అవుతుంది. మెయిన్ జరిగే సందర్భాలు అదే. ఎక్కువ మనం ఏం చేస్తామంటే మర్చిపోతాం అనమాట, ఏదైనా ద్రవ పదార్థాలు పెట్టి, లేకపోతే నైట్ టైంలో రెగ్యులేటర్ ఆఫ్ చేయకుండా మర్చిపోతాము. ఏమన్నా పల్లెటూరులో ఏదైనా ఏమైనా ఎలకలు అట్లా ఏమైనా ఉంటే.
అమ్మా, వినడానికి వచ్చిన అందరికీ చాలా చాలా thanks.